నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వేసవి సెలవుల నేపథ్యంలో సప్తగిరులకు వివిధ ప్రాంతాల నుంచి బారులు తీరుతున్నారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని 31 కంపార్ట్మెంట్లు భక్తులతో నిండిపోయాయి. క్యూ కాంప్లెక్స్ మొత్తం భక్తులతో నిండిపోవడం వరుసగా ఇది ఏడో రోజు. రద్దీ కారణంగా టోకెన్ లేని భక్తులకు శ్రీవారి సర్వదర్శనానికి 24 గంటల సమయం పడుతోంది. ఈ నేపథ్యంలో తితిదే అధికారులు భక్తులకు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. క్యూ లైన్ల నిర్వహణ తీరును కూడా పర్యవేక్షిస్తున్నారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
తిరుమల భద్రతపై రాష్ట్ర డీజీపీ తితిదే కార్యనిర్వహణ అధికారి శ్యామలరావు ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం నిర్వహించారు. తిరుమలలోని అన్నమయ్య భవనంలో జరిగిన ఈ సమావేశంలో భద్రతా అధికారులకు దిశానిర్దేశం చేశారు డీజీపీ హరీష్ కుమార్ గుప్తా. సమావేశం సందర్భంగా తిరుపతి ఎస్పీ, తితిదే ఇన్ఛార్జ్ సివిఎస్ఓ హర్షవర్ధన్ రాజు భద్రతపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. అటు తర్వాత డీజీపీ మాట్లాడుతూ అంతర్జాతీయ స్థాయిలో తిరుమలకు ఉన్న ప్రత్యేకతను దృష్టిలో ఉంచుకొని మెరుగైన భద్రతా వ్యవస్థ అవసరమని తెలిపారు. APSP, DAR, SPF, home guard, civil police, Titide సెక్యూరిటీతో పాటు అత్యవసర పరిస్థితులను ఎదుర్కొనే డిజాస్టర్ మేనేజ్మెంట్ టీం ఏర్పాటుపై దృష్టి పెట్టాలన్నారు. అలిపిరి వద్ద బహుళస్థాయి వాహన తనిఖీ వ్యవస్థ, డిఫెన్స్ ఏజెన్సీలతో కలిసి సెన్సార్ ప్లే సిస్టమ్, ఆధునిక భద్రతా పరికరాలు, సైబర్ భద్రతా వ్యవస్థను బలోపేతం చేయడం వంటి అంశాలపై డీజీపీ చర్చించారు. అనంతరం టీటీడీ ఈవో శ్యామలరావు మాట్లాడుతూ తిరుమలలో సైబర్ భద్రతా వ్యవస్థను మరింత బలోపేతం చేయాలని పేర్కొన్నారు. తిరుపతిలోని శ్రీ కోదండరామాలయంలో స్వామి అమ్మవార్ల పరిణయోత్సవం నేత్రపర్వంగా జరిగింది. పునర్వసు నక్షత్రం సందర్భంగా శ్రీ సీతారాములకు విశేష పూజలు చేశారు. అనంతరం సుందరంగా అలంకరించిన ప్రత్యేక వేదికపై కొలువుదీర్చారు. మంగళహారతులు సమర్పించారు. అనంతరం వేద మంత్రాల నడుమ నిర్వహించిన స్వామి అమ్మవార్ల పరిణయోత్సవం నేత్రపర్వమైంది.
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ప్రక్కతోడుగా భగవంతుడు మన చక్రధారి అయి చెంతనేయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
ముచ్చు సోమకుని మును జంపినయా మత్స్యమూర్తి మన పక్షమునుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. భూమి స్వర్గమును పొందుగా కొలిచిన వామనుండు మనవాడైయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
తిరుపతిలో శ్రీ పద్మావతి అమ్మవారికి సహస్ర దీపాలంకార సేవ నేత్రపర్వంగా జరిగింది. తొలుత శ్రీ పద్మావతి అమ్మవారిని ఊరేగింపుగా మండపానికి తీసుకుని వచ్చారు. ఆలయ అర్చకులు, వేద పండితులు వేద శ్లోకాలను పఠించి శ్రీ పద్మావతి అమ్మవారికి దీపాలంకరణ సేవ చేశారు. ప్రతి శుక్రవారం ఆర్జిత సేవలలో భాగంగా జరిగే ఈ వేడుక ఆధ్యాత్మిక వాతావరణం సంతరించుకుంది. ఈ కార్యక్రమాన్ని వీక్షించిన భక్తులు మంత్రముగ్ధులయ్యారు. చీకటిని తొలగించి దైవిక వెలుగును తీసుకురావడాన్ని సూచించే ఈ విస్తృతమైన వేడుకలో 1000 దీపాలను వెలిగించడం జరుగుతుంది. అన్నవరం సత్యదేవుని సన్నిధిలోని వనదుర్గామాత ఆలయంలో చండీ హోమం నిర్వహించారు. శుక్రవారం సందర్భంగా ప్రత్యేక ద్రవ్యాలతో విశేష హోమం చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులతో పాటు ఆలయ కార్యనిర్వహణాధికారి సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు. పవిత్ర పుణ్యక్షేత్రం కాళేశ్వరంలోని త్రివేణి సంగమంలో నిత్యహారతికి శ్రీకారం చుట్టారు. జ్ఞాన సరస్వతి ఘాట్ వద్ద పుష్కరాల నేపథ్యంలో 12 రోజుల పాటు కాశీ పండితులతో నవరత్న హారతి సమర్పించారు. త్రివేణి హారతుల పరంపర కొనసాగాలంటూ దేవాదాయ శాఖ అర్చకులకు సూచించింది. దీంతో గురువారం సాయంత్రం సరస్వతీ మాత విగ్రహం ఎదుట ముగ్గురు అర్చకులు ప్రత్యేక పూజలు చేసిన అనంతరం త్రివేణి సంగమానికి 3 హారతులు సమర్పించారు. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఆండాల్ అమ్మవారికి ఊంజల్ సేవ ఘనంగా జరిగింది. ప్రధాన ఆలయంలోని వెలుపలి ప్రాకారంలో గల అద్దాల మండపంలో లక్ష్మీ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఊయలలో శయనింపు చేసి గంట పాటు వివిధ రకాల పాటలు పాడుతూ కొనియాడారు. స్వామి అమ్మవార్లను దివ్య మనోహరంగా అలంకరించారు. పరమ పవిత్రంగా జరిగే ఈ సేవలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తరించారు.
భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. ప్రధాన కోవెలలో కొలువైన మూలమూర్తులు దర్శనమివ్వడంతో భక్తులు పులకించారు. శ్రీరామనామంతో ఆలయ పరిసరాలు మారుమోగాయి. రామయ్యకు అర్చకులు భక్తి శ్రద్ధలతో స్వామి నామాలను పఠించి పూజలు చేయడంతో ఈ మూర్తిని దర్శించుకున్న భక్తులు పరవశించిపోయారు. వైదిక పెద్దలు చేసిన ప్రవచనం ఆకట్టుకుంది. సీతారామ లక్ష్మణులను దర్శించుకుంటే అంతా శుభమే సిద్ధిస్తుందని సుభాషించారు. అనంతరం మండపంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక వేదికపై రామయ్య నిత్య కళ్యాణాన్ని మంగళ వాయిద్యాలు మార్మోగుతుండగా మాంగళ్యధారణ తలంబ్రాల వేడుకను ఘనంగా నిర్వహించారు. అనకాపల్లి జిల్లా విమాడుగుల మండలం వీరవల్లి అగ్రహారంలో శ్రీ మోదకొండమ్మ అమ్మవారి సారి ఊరేగింపు వైభవంగా జరిగింది. ప్రతి ఏడాది వైశాఖ మాసం చివరి రోజున మోదమాంబ మాల ధరించి అమ్మవారి విగ్రహాన్ని నిలబెట్టడం ఆనవాయితీ. ఆ తర్వాత పసుపు కుంకుమలతో పూజించి క్షీరాభిషేకం నిర్వహించారు. అంబుల పూజలు, భజనలు, పడి పూజలు, అగ్నిగుండ వేడుక నిర్వహించారు. భారీగా తరలివచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు.
సింహాచలంలోని శ్రీ వరాహలక్ష్మి నరసింహస్వామి దేవస్థానంలో జూలై 9వ తేదీన జరిగే గిరి ప్రదక్షిణ విజయవంతం చేయాలని ఆలయ కార్యనిర్వహణాధికారి వేంద్ర త్రినాథరావు కోరారు. స్వామివారి సింహగిరి ప్రదక్షిణకు లక్షలాది మంది భక్తులు తరలివచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలోనే భక్తులకు కల్పించాల్సిన సదుపాయాలపై ఆలయ స్థానాచార్యులు టిపి రాజగోపాల్, ప్రధాన అర్చక సీతారామాచార్యులు ఆలయం అధికారులతో కొండపైన ఆనంద నిలయంలో ఆలయ అధికారులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. గిరి ప్రదక్షిణకు వచ్చే భక్తులకు అవసరమైన ఏర్పాట్లు చేయాలన్నారు. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లెలో శ్రీ మాతాంగ మహాపీఠ శిలాశాసన ప్రతిష్ఠ ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా విశేష పూజాధికారులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కేంద్ర సహాయ మంత్రి మురుగన్, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల మంత్రులు మునియప్ప, దామోదర రాజనరసింహ, గన్నవరం శ్రీ భువనేశ్వర పీఠ పీఠాధిపతి శ్రీ కమలానంద భారత మహాస్వామి, బ్రహ్మాంగారి మఠం శ్రీ ఆచలానంద ఆశ్రమం శ్రీ విరాజానంద స్వామి, శ్రీ మాతాంగ మహాపీఠాధిపతులు శ్రీ మాతాంగ నందగిరి మహాస్వామి హాజరయ్యారు. వాడపల్లిలోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో హుండీలను లెక్కించారు. 31 రోజుల వ్యవధిలో 1,32,00,000కు పైగా రాబడి వచ్చింది. నగదుతో పాటు 104 గ్రాముల బంగారం, 980 గ్రాముల వెండి కానుకలు కూడా వచ్చాయి. లెక్కింపు ప్రక్రియలో ఆలయ కార్యనిర్వహణాధికారి కిరణ్, శ్రీవారి సేవకులు, కెనరా బ్యాంకు సిబ్బంది పాల్గొన్నారు. నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం నందవరం చౌడేశ్వరీదేవి క్షేత్రంలో కళ్యాణ మండపం నిర్మితమవనుంది. ఈ పనులకు మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. విజయనగరం పట్టణానికి సమీపంలోని రామనారాయణ ఆధ్యాత్మిక క్షేత్రంలో యోగాంధ్ర నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్, జిల్లా collector doctor BR Ambedkar, JCS Sethu Madhavan పాల్గొన్నారు. 15 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న రామనారాయణం ప్రాంగణంలో రామధనస్సు ఆకారంలో 1500 మందితో యోగాసనాల ప్రదర్శన చేపట్టారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మే 21 నుంచి జూన్ 21 వరకు యోగాంధ్ర కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ తెలిపారు.
ప్రతి కుటుంబానికి యోగా పరిచయం చేయాలి, యోగా తాలూకా ప్రాముఖ్యత తెలియాలని రాష్ట్రమంతా కూడా ఈ నెల యోగా మంత్ అని అనౌన్స్ చేసి యోగా శిక్షణా కేంద్రాలు ప్రతి డిస్ట్రిక్ట్లోని ప్రతి మండలాల్లోని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా యోగా తాలూకా ప్రాముఖ్యత ప్రతి కుటుంబానికి తెలియజేస్తూ రేపు జూన్ 21వ తారీఖున గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు కూడా రాబోతున్నారు. ఆ రోజు ఉత్తరాంధ్ర మన విశాఖపట్నంలో సుమారు 5 లక్షల మందితో ప్రదర్శన చేస్తూ ప్రతి విలేజ్లో కూడా యోగాని ప్రదర్శన చేస్తూ మనందరం కూడా యోగా తాలూకా మెసేజ్ని వరల్డ్ అంతా కూడా తెలియజేయడానికి ఒక మంచి రోజు కింద, ఎందుకంటే ఈ జూన్ 21 అనేది యోగా డే, ఆ రోజు అందరూ కలిపి చేయడానికి ఈరోజు ఈ శిక్షణా కేంద్రాలు ఏర్పాటు జరిగిందని తెలియజేసుకుంటున్నాను.
ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.